అయ్యా, తుమ్ము వచ్చింది, మనం చెయ్యబోయే పని జరగదేమోననిపిస్తుంది. నాలుగు రోజులు ఆగుదామా?
వెనక తుమ్ము ముందుకు మంచిది. నోరు మూసుకోపడండు, లేకపోతే అధిక మాసాన్ని వడ్డీ కూడా కడతా. హక్కు పచ్చి వెధవాని నడా.
ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు ఈడకొత్తాడండి అయ్యా.
అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడిలాగా ఉండి తీరాలా.
మన్మధుడు లాగా ఉంటావేమిటి? ఆయన మన్మధుడి మరో అవతారం.
ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి కదండి అయ్యా.
నచ్చి తీరతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాతరేస్తాను. ప్రభ, గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యి. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరు. నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త. ఆయన కాళ్ళకి నమస్కరించు.
అలాగే బావగారు.
యమునాడు వచ్చేసారా, రండి దాక్కోండి.
ఆ పెంటముండా కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు. ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి.
మా అన్నయ్య ఆస్తంతా మా పేరున రాసేసి ఏ కారు ప్రమాదంలోనూ గుట్టుక్కుమనేలా దీవించు స్వామి.
అయ్యో మీరా? ఇదేమిటండి కనిపించినప్పుడల్లా ఇలా కాళ్ళకి దండం పెట్టడం బాగుండదు. లేవండి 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 లేవండి.
మా బావగారు దేవుడండి, మిమ్మల్ని పంపించారు.
మీ బావగారు నన్ను పంపడం ఏమిటి?
నాకంతా తెలుసురండి, మీరు దొంగ, దాస్తున్నారంతే.
మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పనుండి వచ్చారు. ఆయన మాట్లాడుతుంటే నేను గుడికి వచ్చాను. ఆయన వచ్చేసినట్టున్నారు. వస్తానండి. See bye, see bye, see. అటు అదే.
ఇక మనం కూడా వెళదాం పదా. మా బావ త్వరగా దొరికేలా చూడు స్వామి.
ప్రభా,
Thanks బావగారు.
దేనికి?
వారిని పంపినందుకు.
వాడెవడు?
ఇది వరకు మన ఇంటికి వచ్చారని చెప్పానే, వారే. మీకు తెలీదా ఏమిటి?
వాడెవడో నాకు తెలీదు. ఇప్పుడు కూడా వాడి ముఖం నాకు అసలు కనపడలేదు. వాడిని నేను పంపడం ఏమిటి?
మరి అమ్మాయి గారికి కాబోయే భర్త ఎవరు బాబు?
వారు ఎప్పుడొస్తారు బావు?
వచ్చేశాడు.
ఏడి?
అయ్యా, ఈసారి ముందు తుమ్ము.
అది వెనకాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా.
ఆహా.
నీ దరిద్రపు ముక్కుకు ఒక గోనె పట్ట కట్టుకుని ఓ మూల తగలరా అప్పచగన కుంక. నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా, జాగ్రత్త. పోలవా. ప్రభా, ఇన్నేళ్ళు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను, విను. బోల్డు డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది, పెంచి పెద్ద చేసింది ఎవరికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు. నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే. ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి తీరుతుంది. జోగినాథం అయ్యా.
అయ్యగారు అయ్యగారు బాబు గారు వచ్చారు. రండి బాబు రండి, ఇలాగే ఉండండి. రైల్లో వచ్చారండయ్యా, బస్సులో వచ్చారా?
బస్సులో రా.
ఓహో, మామూలు బస్సులోనండయా, డీలక్స్ బస్సులోనా?
డీలక్స్ బస్సులో రా.
ఓహో, ఆర్టీసీ బస్సులోనండయా, ప్రైవేట్ బస్సులోనా?
నువ్వు నోరు మూసుకుంటావా, నేను చేయవాడినా?
ఓహో.
ఆహా. నాన్న,
నాన్న, నాన్న రమేష్,
నాన్న, ఇంతకాలం ఏమైపోయావురా?
అమ్మా,
నీకోసమని మీ అమ్మ ఎక్కని కొండ లేదు, మొక్కని బండ లేదురా. పేపర్లో వేయించినా పోలీసు రిపోర్ట్ ఇచ్చినా అప్రతిష్ట అని ఇన్నాళ్ళు సంశయిస్తూ ఉండిపోయాం. ముందు కూర్చో నాన్న.
ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా?
హైదరాబాద్లో ఉద్యోగంలో చేరానమ్మా, అక్కడ చాలా బాగుంది.
అలాగా, హైదరాబాద్ వెళ్ళావా?
ఇక్కడ మా అన్నయ్య కనకం నీ గురించి బెంగ పెట్టుకున్నారా నాన్న?
అదిగో వాళ్లే వాళ్లే. ఆ కాంతా కనకాల పోరు పడలేక నేను ఇల్లు వదిలి పారిపోయానమ్మా. నాన్న, హైదరాబాద్లో నాకు అమ్మాయి ఎదురైంది. ఆ అమ్మాయికి నేను మనసిచ్చాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను, కానీ మీరు చెప్పే కాంతాన్నో కనకాన్నో చేసుకోను కాక చేసుకోను, కుదరదు. వాళ్ళలో ఎవరినో ఒకరిని చేసుకునే తీరాలని మీరు పట్టుపడితే ఇదే మనకి చివరి చూపు అవుతుంది.
అదే మాట్రా, చెల్లెలు కూతురు కోసం కన్న కొడుకును కాదనుకునేంతటి మూర్ఖుని కాదురా నేను. మాకు నువ్వు కావాలరా.
అవునరా.
అమ్మా,
నీ సంతోషం కావాలి.
బావా బావా,
ఇన్నాళ్ళు ఏమైపోయావు అల్లుడు?
బావా బావా బావా.
అల్లుడు వచ్చావా? శుభం.
నా చెల్లెలు, నా పెళ్ళాం అన్న, వాళ్ళ పిల్లలు.
ఓయ్,
నేను జనాంతికంగా చెప్పేది మీరందరూ సావధానంగా వినండి. మా అబ్బాయి రమేష్ హైదరాబాద్లో ఒక పిల్లకు మనసిచ్చిన కారణంగా వీడి పెళ్లి ఆ పిల్లతోనే జరిపించడానికి నిర్ణయం తీసుకున్నాం కనుక మీరందరూ పెట్టాబేడా సర్దుకుని మా ఇంటిని ఖాళీ చేసి పావనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అదేమిటి బావగారు, మా అమ్మాయి మీ కోడలనుకున్నాం.
మమ్మల్ని ఇల్లు వదిలి పొమ్మంటావా? ఇదేమన్యాయరా అన్నయ్య?
ఒరే అయోమయం, వీళ్ళు నలుగురు తక్షణం మన ఇల్లు వదిలి వెళ్ళిపోవాలరా.
అయ్యా,
ఉసుకో.
తమరు బయలుదేరతారండయ్యా, నన్ను బయలుదేరదీమంటారా?
వద్దు మహాప్రభు వద్దు. నువ్వు కల్పించుకుని ప్రశ్నలు మొదలు పెడితే పిచ్చివాడి చేతిలో చిక్కిన పచ్చప్పడాల పిండి ఉండలా మా బుర్ర అష్టవంకర్లో తిరిగిపోతుంది. మేమే వెళ్ళిపోతాం బాబు, తక్షణమే వెళ్ళిపోతాం. రావే
రావే.
అవును, హైదరాబాద్లో ఎక్కడున్నారా?
సంజీవ్ రెడ్డి నగర్లో రూమ్ తీసుకున్నాను నాన్న.
అలాగా అన్నట్టు రే, హైదరాబాద్లో శానయ్య అని నా చిన్ననాటి స్నేహితుడు ఒకడున్నాడు. నీకేదన్నా మాట సాయం అవసరం అయితే చేస్తాడు. అడ్రస్ ఇస్తాను, ఒకసారి అతను కలు.
అలాగే నాన్న. ఆయన పేరేమిటను?
శానయ్య.
ఊరుకోయమ్మా, నా అమ్మ కాదు. నిన్నటేళ్ళ నుంచి నువ్వు పచ్చి గంగైనా ముట్టలేదు. నెగిసి కుసింత ఎంగిలి పడమ్మా.
వద్దు దుర్గా, నాకు చచ్చిపోవాలనిపిస్తోంది. ఎలా చావాలో తెలియటం లేదు. నన్ను చంపేవా దుర్గా?
తప్పమ్మా, అట్టా టూసులు ఆడకూడదు. పైన తదాస్తు దేవతలుంటారు.
నన్ను పెళ్లి చేసుకోవడానికి ఆయన నన్ను కొనుక్కొచ్చారట దుర్గా, నువ్వు విన్నావు కదా.
ఆ సచ్చిను నిన్ను పెళ్లి చేసుకుంటారంటే జరిగిపోద్దేటమ్మా. లోకంలో పచ్చని చెట్లు సేలు పెరుగుతున్నాయంటే ఇంకా కుసింత మంచితనం మిగిలిందమ్మా. మరీ అంత అరాచకం అయిపోలేదు.
పిల్లను కొనుక్కొచ్చి పెంచుకుంటా అంటే సంతులేనోడు కదా కన్నబిడ్డలా చూసుకుంటాడని సంతోషించాను. ఆడి కడుపులో ఇంత కుళ్ళు ఉంటది అనుకునేదే.
మరే నాను ఆ మాట కల్లో కూడా అనుకోలేదు మావా.
యాభై ఏళ్ళు దాటినోడు పదహారేళ్ల పసిపిల్లని చేసుకోవడానికి సిద్ధమైపోయాడంటే బ్రహ్మంగారు చెప్పినట్టు పేళయం త్వరలోనే వచ్చేస్తదే దుర్గా. అరే రే, ఓ పసిపిల్లని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నాను ప్రపంచం మొత్తం మీద ఈయనే చూసామే. శశి, ఆడి గురించి తలుచుకుంటేనే ఒళ్ళంతా అగ్గెట్టినట్టు మండిపోతుంది. ఇక ఈ సన్నాసిగాడి పని చేయలేం. ఇయ్యాల నౌకరీ మానేస్తాను, ఆడి నుంచి దూరంగా పోదాంపా.
మా లోకం ఇక్కడ నన్ను ఒంటరిదాన్ని చేసి మీరు వెళ్ళిపోతారా?
అవునమ్మా, నీకు జరుగుతున్న అన్యాయం చూస్తా మేము ఇక్కడ ఉండలేము, మేము వెళ్ళిపోతామమ్మా.
మా లోకం
వద్దు మావా, ఎల్లొద్దు. మనం కూడా దూరం అయిపోతే అమ్మాయి గోరు మరిన్ని బాధల్లో పడిపోతారు. మనం ఏడుంటేనే అమ్మాయి గోరుని ఆడి బారి నుంచి కాపాడుకోవచ్చు. నువ్వు ఆడికాడే ఉండి ఆడు చేసి ఆలోచనలన్నీ నాకు చెప్తా ఉండు. ఆడి ఎత్తులకు పై ఎత్తులు నాను ఆలోచిస్తాను.
సరే, అమ్మాయి గారికి మేలు జరుగుద్దంటే నా మనసు చంపుకునైనా సరే ఆడికాడి ఊడిగిన చేస్తా.
అమ్మా, నీ ఎంట నీడలా మేముంటామమ్మా, నీకేసేడు జరగదమ్మా, నా మాట నమ్ము. నీ పెళ్లి నువ్వు కోరుకున్న బాబుతోనే జరుగుతుంది. ఆ కనకమాలక్ష్మి తల్లి మీద ఆన. నేగమ్మ, పెరిగేసుకుని రెండు ముద్దలు తిను. నే
నాకొద్దు.
ఏడి చేత్తదమ్మా, నా మాట విను, వెళ్ళు రెండు ముద్దలు తిను.
నేగమ్మ, పద.
కోకిల కోకిల వచ్చేసా, నీ భావన వచ్చేసా.
చిచి,
కోకిల కుకు అనాల కానీ చీచీ అనకూడదు.
నువ్వంటేనే నాకు అసహ్యం. నీ మొహం నాకు చూపించుకో.
గ్రుడ్డిన గుట చేత కొంతకాలం వేలె పుడమి పాండురాజు, ఇప్పుడు కొడుకు లేను గోదొడంగిరి.
మావయ్య, కోకిల నన్ను చీకొట్టింది.
ఆ కారణమున గ్రుడ్డిదయ్యను మాట కూడా నాకు.
మావయ్య, పద్యమాపి గజ్జ మొదలు పెట్టు మావయ్య.
అల్లుడా భీమసేన, ఏల ఈ తొందర? సర్వమెరింగియు నన్ను నెపపెట్టుట న్యాయమా? గత ఆరేండ్లుగా అమ్మాయి నీవు తనకు నచ్చలేదనియే వాక్రుచ్చుచున్నది. నిన్ను గనినప్పుడెల్లా శాగుణింతమును వల్లించుతూనే ఉన్నది. వాస్తు మారిన దాని మనస్సు మారునేమో అని ఇప్పటికి ఆరు గృహములను మార్చి తిని ఇది ఏడవ గృహము. ఇంకనూ దాని మనస్సు మారలేదనినా అది నీ కర్మయ్యే తప్ప వేరొండు కాదు. పొమ్మావలకు ఇంకా గృహములను మార్చు శక్తి నాకు లేదు. పొమ్ము.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
నా కుమార్తెను నేను దండించియో దూషించియో శాసించియో నీతో పరిణయమును గొప్పింపజాల. నీవే ఎటులైన దాని మనస్సును నీ వైపు మరల్చుకున్న పక్షమున మీ కళ్యాణమును జరిపించగలవాడను. మరి రెండు దినముల్లో దుగ్గిరాలలో నాటక ప్రదర్శన గలదు. నీవు నా సాధన కడ్డుపడక పొమ్మావలకు. ఒరే కురుకుల కాంతార దవానలాభిధేయ రాధేయ.